ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ ఏపీ రాజకీయాలు మరింత ఆసక్తికరంగా మారుతున్నాయి. పార్టీలన్నీ ప్రచార పర్వాన్ని మొదలెట్టేశాయి. అయితే నరసాపురం ఎంపీ రఘురామకృష్ణరాజు రాజకీయ భవిష్యత్తుపై మాత్రం క్లారిటీ రాలేదు. నరసాపురం నుంచి మరోసారి పోటీ చేయాలని ఆయన ఆశించగా బీజేపీ టికెట్ ఇవ్వలేదు. ఈ నేపథ్యంలో రఘురామ కోసం టీడీపీ ఓ ఆలోచన చేస్తున్నట్టు గత రెండు రోజులుగా వార్తలు వస్తున్నాయి. అదేమిటంటే Eluru M P seat. Eluru M P సీటును బీజేపీకి ఇచ్చి బీజేపీకి కేటాయించిన నరసాపురం ఎంపీ సీటును తీసుకోవాలనే ఆలోచనలో టీడీపీ ఉన్నట్టు వార్తలు వస్తున్నాయి. పొత్తులో భాగంగా టీడీపీ పదిహేడు, బీజేపీ ఆరు, జనసేన రెండు ఎంపీ స్థానాల్లో పోటీ చేస్తున్నాయి. అయితే పొత్తులో భాగంగా తమకు వచ్చిన ఆరు ఎంపీ సీట్లకు బీజేపీ అభ్యర్థులను ప్రకటించింది. కానీ ఊహించని విధంగా నరసాపురం ఎంపీ సీటును సిట్టింగ్ ఎంపీగా ఉన్న రఘురామకృష్ణరాజుకు కాకుండా పార్టీలో ఎప్పటి నుంచో ఉన్న భూపతిరాజు శ్రీనివాసవర్మకు కేటాయించారు. అయితే వైసీపీ నుంచి గెలిచి కూడా ఆ పార్టీపై ఎప్పటి నుంచో పోరాటం చేస్తున్న రఘురామకు టికెట్ వస్తుందని రాజకీయ వర్గాలతో పాటు టీడీపీ నేతలు కూడా ఆశించారు. బీజేపీ టీడీపీలలో ఏదో ఒక పార్టీ నుంచి ఆయన నరసాపురం బరిలో ఉంటారని అనుకున్నారు. కానీ కమలం పార్టీ పెద్దల ట్విస్టుతో నరసాపురం రాజకీయం మారిపోయింది. ఈ నేపథ్యంలో రఘురామరాజును ఈసారి ఎన్నికల్లో ఎలాగైనా బరిలోకి దింపాలని టీడీపీ అధిష్టానం ఆలోచన చేస్తున్నట్టు సమాచారం. అందుకోసమే ఏలూరు ఎంపీ సీటును బీజేపీకి ఇచ్చి బదులుగా నరసాపురం సీటు తీసుకోవాలని భావిస్తున్నట్టు గత రెండు రోజులుగా వార్తలు వస్తున్నాయి. టీడీపీ బీజేపీ జనసేన కూటమి కట్టే విధంగా రఘురామకృష్ణరాజు ఢిల్లీలో అనేక ప్రయత్నాలు చేశారని, అందుకే ఆయనకు ఎలాగైనా టికెట్ ఇవ్వాలని రెండు పార్టీలపై కొంచెం ఒత్తిడి ఉన్నట్టు తెలుస్తోంది. మరోవైపు ఏలూరు లోక్సభ స్థానం నుంచి టీడీపీ తరపున యనమల రామకృష్ణుడు అల్లుడు పుట్టా మహేష్ యాదవ్ కు అవకాశం కల్పించారు. నరసాపురం ఎంపీ సీటు టీడీపీ తీసుకుంటే ఏలూరు ఎంపీ స్థానాన్ని బీజేపీ వదులుకోవాల్సి ఉంటుంది. అప్పుడు బీజేపీ తరపున తపన ఫౌండేషన్ కు చెందిన గారపాటి చౌదరి ఏలూరు ఎంపీగా పోటీ చేస్తారనే వార్తలు గుప్పమంటున్నాయి. మరి దీనిపై రెండు పార్టీల నుంచి ఎలాంటి అధికారిక ప్రకటన రాలేదు. ఎన్నికల నోటిఫికేషన్ వెలువడేందుకు ఇంకా సమయం ఉన్నందున ఆలోపే ఏమైనా జరగవచ్చునని విశ్లేషకులు అంటున్నారు.